వీరితో జాయిన్ అయిన ముఖ్య నాయకుల్ని కూడా సార్ స్పీచ్ తర్వాత అందరినీ కూడా పిలిచి కండువా వేస్తారు. ఇప్పుడు పెదకూరపాడు నుంచి ఎంవీవీఎస్ వరప్రసాద్ గారు, కంచేటి సాయిబాబు గారు, దండా నాగేంద్ర గారు.
తణుకు నుంచి గురు అప్పారావు గారు, శ్రీ కన్యా సూర్యనారాయణ గారు. ఆర్కే.
నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అదే 15 మంది ఉన్నారు లాస్ట్. మెయిన్ దయ ఉంచి కూర్చోండి ప్లీజ్. రావట్లేదు మీడియా, రావట్లేదు కెమెరా. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అమ్మా, ప్లీజ్. కనపడలే మనకి మీడియా. ప్లీజ్ ప్లీజ్ తల్లి, అన్నా ప్లీజ్ తమ్ముడు ప్లీజ్. దయ ఉంచి మీడియా వారికి స్టేజ్కి మధ్యలో ఉంచకండి ప్లీజ్ అన్న. సంబంధం లేదు. ఇప్పుడు ఈ అద్భుతమైన కార్యక్రమం గురించి 5 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని కోరుతా ఉన్నాం.
కూర్చోవాలమ్మా, అందరూ కూర్చోవాలి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలమ్మా ప్లీజ్. ఆ టీవీ వాళ్ళకి ఇబ్బంది ఉంది ప్లీజ్, అందుకే కొద్దిగా బ్యాక్ వెళ్ళాలమ్మా, మీరు బ్యాక్ వెళ్ళండి, కొంచెం కొంచెం వెళ్ళండి. ఈరోజు చాలా శుభదినం. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో అట్టహాసంగా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి కార్యక్రమం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరికీ అభిమాన నాయకులు, రేపు మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకి, ఇప్పుడే మనందరి సమక్షంలో పెద్ద కూరపాడు, అమలాపురం, గజపతి నగరం, తణుకు ఈ 4 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఒకసారి మనందరం ఆలోచన చేయాలి. 2019లో సైకో జగన్ అధికారంలోకి వచ్చి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మన రాష్ట్రం యొక్క పేరు ప్రతిష్టలన్నీ కూడా దేశ స్థాయిలో పూర్తిగా దిగజారిపోయినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అవుతుంది. మనకి మన పార్టీకి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనందరం కూడా చూశాం. ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొన్నాం. అందరం కూడా పోరాటం చేసి మన పార్టీని ఈ స్థాయిలోకి తీసుకొచ్చామని చెప్పి మీ అందరికి కూడా తెలియచేస్తున్నాను. సైకో జగన్ పని అయిపోయింది. ఇంకా రేపు ఎప్పుడు ఎన్నికొచ్చినా సరే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. మా ఉత్తరాంధ్రలో ముగించారు. ఉత్తరాంధ్రలో ముగింపు సభ పెట్టాం. ఆ సభ జరగకుండా చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీకు తెలుసు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ఉత్తరాంధ్ర చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కన్నీ విని ఎరుగున విధంగా లక్షలాదిగా జనాలు వచ్చి సభని విజయవంతం చేసిన విషయాన్ని కూడా మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మనకింకా 100 రోజులు సమయం ఉంది.
చాలా తక్కువ సమయం ఉంది. ఈ సమయంలో ప్రతి నిమిషాన్ని మనం ఉపయోగించుకోవాలి. ప్రతి నిమిషం కూడా కష్టపడి పనిచేయాలి. పనిచేసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. ఈరోజు రేపు జరుగుతున్నటువంటి ఎన్నిక వైసీపీ పార్టీకి తెలుగుదేశం పార్టీ కాదు, వైసీపీ పార్టీకి జనసేన పార్టీ కాదు, వైసీపీ పార్టీకి 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజానీకానికి జరుగుతున్నటువంటి ఎన్నిక. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి సైకో పరిపాలనలో 5 కోట్ల మంది కూడా ఇబ్బంది పడ్డారు. అన్ని ప్రాంతాలు ఇబ్బంది పడ్డాయి. ఈరోజు అధికారులు కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం మారుతుంది, మళ్ళీ తెలుగుదేశం జనసేన పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుందని ఎదురు చూస్తున్నారు. అధ్యక్షుల వారు అన్ని విషయాలు మాట్లాడతారు. మన మీద విపరీతంగా కేసులు పెట్టారు, సంబంధం లేనటువంటి కేసులు పెట్టారు. ఎవరమైనా సరే ఈ ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పులు, ఈ ముఖ్యమంత్రి చేసినటువంటి అవినీతి సోషల్ మీడియాలో పెట్టినా సరే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఎంత దౌర్భాగ్యం అంటే, నిన్న అమెరికా నుంచి ఒక అబ్బాయి హైదరాబాద్లో దిగితే ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడని లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఎంత దారుణం అంటే, అసలు ఈ అధికారులు చదువుకున్నారా? ఈ అధికారులకు అవగాహన ఉందా? ఈరోజు ఆయనకి అరెస్టు చేసి రోజంతా తిప్పి 41 నోటీస్ ఇచ్చి విడిచిపెట్టారు. ప్రతి ఒక్కరూ నవ్వుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏంటి దారుణం, సిఐడి ఏంటి ఈ విధంగా వ్యవహరిస్తుందని ప్రతి ఒక్కరూ నవ్వుకునే పరిస్థితి వచ్చింది. అందుకే సోదర కార్యకర్తలారా, ఈరోజు మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ 100 రోజులు పనిచేద్దాం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేనంత మెజారిటీతో రేపు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని నిలబెట్టుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరపున సాదరంగా స్వాగతం పలుకుతూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. సైకో పోవాలి.
సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Thank you Atchannaidu గారు. ఇప్పుడు తణుకు నుంచి జాయిన్ అయినటువంటి పెద్దలు కడియాల సూర్యనారాయణ గారిని క్లుప్తంగా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ముందుగా మన అధినాయకులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, మా MLA, Tanuku MLA, ex-MLA Shri Radhakrishna గారికి, అలాగే మొత్తం వేదిక నిర్వహించిన నాయకులకు, సమావేశం ఇచ్చేసిన తెలుగుదేశం వీరాభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం అంటే మేము ఎక్కడో పుడితే ఇంత పెద్ద డయాస్ మీద అవకాశం కల్పించారంటే అక్కడే మన పార్టీ ఎంత గొప్పగా, ఎంత సామాన్యుడికి కూడా ఎంత అందుబాటులో ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. బాబు ఒక్కసారి నిశ్శబ్దంగా ఉండండి అమ్మా, ఒక్క నిమిషం. తెలుగుదేశం పార్టీ అంటే ఒక్క మాట వినండి బాబు ప్లీజ్.